నమస్తే, welcome to special focus. India versus Maldives అసలు కథ ఏంటి ఓసారి చూద్దాం. ఇండియన్స్ ఎక్కువగా విజిట్ చేసే nearest tourist place Maldives. Honeymoon డెస్టినేషన్గా Maldives చాలా ఫేమస్. అయితే తాజాగా మాల్దీవ్స్ని బాయ్కాట్ చేయాలని సోషల్ మీడియాలో ఎక్కువగా ట్రోల్స్ హల్చల్ చేస్తున్నాయి. నవంబర్ 2023లో 18,905 మంది ఇండియన్స్ మాల్దీవ్స్ని విజిట్ చేయడానికి వెళ్లారు. అలాంటిది సడన్గా మాల్దీవ్స్ని ఇండియన్స్ ఎందుకు బాయ్కాట్ చేస్తున్నారు? దాదాపు మాల్దీవ్స్లో బుక్ చేసిన 8,000 హోటల్ బుకింగ్స్ని, 2,500 ఫ్లైట్ టికెట్స్ని ఇండియన్స్ ఎందుకు క్యాన్సిల్ చేశారు? అసలు ఇండియాకి మాల్దీవ్స్కి మధ్యలో ఏం జరుగుతోంది? ఈ రెండు దేశాల మధ్య జరుగుతున్న ఇష్యూలో చైనా పాత్ర ఏమైనా ఉందా? Let's watch. Maldives tourism మార్కెట్కు మోస్ట్ బిగ్గెస్ట్ కాంట్రిబ్యూటర్ మన ఇండియానే. ఇండియన్ సెలబ్రిటీస్తో పాటు నార్మల్ సిటిజన్స్ కూడా maldives పర్యటిస్తూ ఉంటారు. maldives ఎకనామీలో అధిక భాగం వాళ్ళ GDPలో 28% టూరిజం ఇండస్ట్రీ నుంచి వస్తోంది. మరి సడన్గా బాయ్కాట్ చేయాలని ఎందుకు అనుకున్నారు?
lakshadweep వర్సెస్ maldives కథ ప్రధాని నరేంద్ర మోడీ పర్యటనతో మొదలైంది. Modi Kochi Lakshadweep island submarine optical fibre connection ప్రాజెక్టును ప్రారంభించడానికి లక్షద్వీప్ వెళ్లారు. ఆ తర్వాత లక్షద్వీప్ బీచ్లో నడుస్తూ తన సంతోషాన్ని వ్యక్తం చేశారు. అక్కడ బీచ్ చూసి కొన్ని ఫోటోలు తీసి వాటిని సోషల్ మీడియాలో అప్లోడ్ చేసి లక్షద్వీప్ అందాలను పొగుడుతూ ట్వీట్ చేశారు. ప్రధాని మోడీ కానీ మరే ఇతర ఇండియన్ అఫీషియల్స్ కానీ maldives గురించి రీసెంట్గా ట్వీట్లో కానీ పోస్ట్లో కానీ ఎక్కడా ప్రస్తావన చేయలేదు. ఇండియన్ సిటిజన్స్ మోడీ పోస్ట్కి రియాక్ట్ అయ్యి maldives కంటే లక్షద్వీప్ బెటర్ అని కామెంట్ చేశారు. ఇక్కడే అసలు కథ మొదలయ్యింది. లక్షద్వీప్ను మోడీ పొగడ్తలతో ముంచేయడం, వాటిని ఇండియన్స్ రీట్వీట్లు చేయడం maldives మంత్రులకు పంట కింద రాయిలా మారింది. అక్కడ కొందరు డిప్యూటీ మినిస్టర్ లక్షద్వీప్పై పొగడ్తలను ఈజీగా తీసుకోలేదు. ముందుగా జాహిద్ రమీజ్ అనే డిప్యూటీ మినిస్టర్ ఇండియాను కించపరిచేలా ట్వీట్ చేశారు. maldives ఆఫర్ చేసిన సర్వీస్ ఆఫర్ ఇండియా వాళ్ళ కాదని, మన దగ్గర రూమ్స్లో పర్మనెంట్గా ఉండే స్మెల్లే డౌన్ఫాల్కి కారణమవుతుందని జాహిద్ రమేజ్ హేళన చేశారు. మరో డిప్యూటీ మినిస్టర్ అబ్దుల్ మహూజుమ్ మోహిద్ మాల్దీవ్స్ని టార్గెట్ చేయడం ఇండియాకు కరెక్ట్ కాదని, ఇండియాలో బీచ్ టూరిజం మాల్దీవ్స్కు ఏమాత్రం పోటీ రాదంటూ ఇండియాను తక్కువ చేసి ట్వీట్లు చేశారు.
మోడీ ట్వీట్లపై ఇండియన్ నెటిజన్స్ చేసిన పొగడ్తలు మాల్దీవ్స్లోని కొందరి పెద్దలకు రుచించలేదు. లక్షద్వీప్పై తమ అక్కసు వెళ్లగక్కారు. ఏకంగా ప్రధాని మోడీనే టార్గెట్ చేసేశారు. అవమానకరమైన రీతిలో ప్రధానిని విమర్శించారు. దీనిపై పెద్ద ఎత్తున రాజకీయ దుమారం చెలరేగడంతో దిద్దుబాటు చర్యలకు దిగింది maldives సర్కార్.
ఫైనల్గా Maldives deputy minister of youth empowerment అయిన మరియు షునాయి ఏకంగా మన దేశ ప్రధాని నరేంద్ర మోడీనే తిట్టేసింది. Indians clown puppet of Israel అంటూ మోడీపై అవమానకరమైన వ్యాఖ్యలు చేసింది. పిఎంని జోకర్ అని తిడితే మన ఇండియన్స్ ఊరుకుంటారా? maldives మీద బాయ్కాట్ స్టార్ట్ చేశారు. ట్విట్టర్లో కౌంటర్లు వేసి మరీ maldives గవర్నమెంట్కి రీకౌంటర్ ఇచ్చారు. maldives క్యాపిటల్ మలేలో ఉన్న ఇండియన్ హై కమిషన్ ఈ ఇష్యూ మీద సీరియస్గా రియాక్ట్ అయింది. ఈ ఇష్యూని Maldives ministry of foreign affairs దగ్గరకు తీసుకువెళ్ళింది. ఇండియా మీద, ప్రధాని మోడీ మీద కామెంట్స్ చేసిన ఆ ముగ్గురు డిప్యూటీ మినిస్టర్లను maldives గవర్నమెంట్ సస్పెండ్ చేసింది. 1972 తర్వాత భారత్ maldives దేశాలు ethnic, linguistic, cultural, religious, commercial లింక్స్ను share చేసుకుంటూ వస్తున్నాయి. South Asian Association for Regional Cooperation స్కార్క్లో India Maldives founding మెంబర్స్గా ఉన్నాయి. అంతేకాదు, మల్టీలాటరల్ ఏరియాస్ అయిన the Union, Commonwealth, the NAM, the స్కార్క్లో ఈ రెండు దేశాలు సపోర్ట్ చేసుకుంటూ వచ్చాయి. maldives ఇండియాకి మరీ టైం నెంబర్గా ఉంది. అంతేకాదు, India Sagar and neighbourhood first పాలసీలో మాల్దీవ్స్కి ఇండియా ప్రత్యేకమైన స్థానాన్నిచ్చింది.
అసలు మాల్దీవ్స్కు మన దేశానికి సత్సంబంధాలు ఉన్నాయా అంటే ఉన్నాయనే చెప్పుకోవాలి. అది ఎలా అంటే 1965లో మాల్దీవ్స్కి స్వతంత్రం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా మాల్దీవ్స్ను గుర్తించిన దేశం మన ఇండియానే. ఆ తర్వాత 1972లో ఇండియా తన ఎంబసీని maldives క్యాపిటల్ అయిన మాలేలో స్థాపించింది.
రక్షణ రంగంలోనూ ఇండియా maldives కొన్ని ఒప్పందాలు చేసుకున్నాయి. ఇండియన్ నేవీకి the Maldives national defence ఫోర్స్కి మధ్య వైడ్ షిప్పింగ్ ఇన్ఫర్మేషన్లో భాగంగా రెండు దేశాలు సముద్ర ప్రయాణం చేసే కమర్షియల్ ఇంకా నాన్ మిలిటరీ విజువల్స్కి సంబంధించి ఇన్ఫర్మేషన్ను షేర్ చేసుకుంటున్నాయి. దీంతోపాటు ఎక్వేరియన్ అనే జాయింట్ మిలిటరీ ఎక్సైజ్ను ఇండియా ఇంకా maldives స్థాపించాయి. 1981లో ఇండియాకి మాల్దీవ్స్కి మధ్యలో ఒక ట్రెండ్ అగ్రిమెంట్ జరిగింది. ఈ అగ్రిమెంట్లో భాగంగా ఇండియా మాల్దీవ్స్కి బియ్యం, గోధుమలు, చక్కెర, పప్పులు, ఉల్లిపాయలు, ఆలుగడ్డ, గుడ్డులు, ఇతర మెటీరియల్స్తో పాటు ఇసుకను కూడా ఎగుమతి చేస్తుంది. ఆపరేషన్ క్యాక్టర్స్, ఆపరేషన్ నీర్ లాంటి మిలిటరీ తిరుగుబాట్ల నుంచి కూడా మాల్దీవ్స్ని ఇండియా కాపాడింది. maldives ప్రెసిడెంట్గా ఇబ్రహీం మహమ్మద్ బాధ్యతలు చేపట్టిన తర్వాత కూడా ఇండియా అవుట్ క్యాంపెయిన్ మాత్రమే మాల్దీవ్స్లో రన్ అవుతూనే ఉంది. రీసెంట్గా క్యాంపెయిన్కి మళ్లీ బలం రావడంతో మహమ్మద్ ముజాద్ పవర్లోకి వచ్చారు. ప్రెజెంట్ ఉన్న maldives గవర్నమెంట్ 2023 నవంబర్ 15న ఏర్పడింది. People's National Congress Party leader అయిన మహమ్మద్ ముజు మాల్దీవ్స్కి ప్రెసిడెంట్గా ఉన్నారు.
maldives ఇండియా మీద ఓవర్గా డిపెండ్ అవుతోంది అనే ఉద్దేశంతో కొంతమంది లీడర్స్ ఇండియా అవుట్ అనే క్యాంపెయిన్ను స్టార్ట్ చేశారు. అలాంటి లీడర్స్లో అబ్దుల్ యమీన్ ఒకరు. ఇతను 2013 నుంచి 2018 వరకు మాల్దీవ్స్కి ప్రెసిడెంట్గా ఉన్నాడు. ఆ తర్వాత కాలంలో ఇండియా maldives మధ్యలో రిలేషన్స్ వీక్ అయిపోయాయి. కానీ ఆ తర్వాత ప్రెసిడెంట్ ఇబ్రహీం మహమ్మద్ మళ్ళీ ఇండియాతో రిలేషన్ స్ట్రాంగ్ చేసుకున్నారు.
ఈ మహమ్మద్ ముజు తన ఎలక్షన్ క్యాంపెయిన్కు మెయిన్గా ఒకటే టార్గెట్ని ఎంచుకున్నారు. అది ఏమిటంటే ఇండియా అవుట్, maldives మీద ఇండియా ప్రభావాన్ని తగ్గించడమేనని ఇతని గవర్నమెంట్ ముఖ్య లక్ష్యమని చెప్పుకుంటూ వచ్చారు. తాను చెప్పినట్లే పవర్లోకి రాగానే మెల్లిగా మాల్దీవ్స్కి ఇండియాకి మధ్య రిలేషన్షిప్ వీక్ అయింది. తన ముందు ప్రెసిడెంట్ అయినా తమ మొదటి అఫీషియల్ విజిట్లో భాగంగా ఇండియాని సెలెక్ట్ చేసుకుంటే, మహమ్మద్ ముజు మాత్రం పవర్లోకి రాగానే తన ఫస్ట్ అఫీషియల్ విజిట్గా టర్కీని ఎంచుకున్నారు. వాస్తవానికి టర్కీ ఇండియాకి మధ్యలో రిలేషన్షిప్ ఎప్పుడూ సరిగ్గా లేవు. గతంలో కాశ్మీర్ ఇష్యూలో కూడా టర్కీ పాన్ ఇస్లామిక్ పాలసీని పుష్ చేస్తూ పాకిస్తాన్కు సపోర్ట్ చేసింది. ముజు పవర్లోకి వచ్చాక Maldives NSA level Colombo security కాన్క్లేవ్స్కు సంబంధించిన సమావేశంలో పాల్గొనలేదు. ఈ సెక్యూరిటీ కౌన్సిల్లో మాల్దీవ్స్తో పాటు ఇండియా, శ్రీలంక, మరీషియస్ కూడా మెంబర్స్గా ఉన్నాయి. ఆ తర్వాత మాల్దీవ్స్లో ఉన్న 77 మంది ఇండియన్స్ మిలిటరీ సిబ్బందిని కూడా వెనక్కి పంపించేశారు.
lakshadweep maldives టూరిజం ఇష్యూ కాస్త పొలిటికల్గా మారిపోయింది. రెండు దేశాల మధ్య దౌత్య సంబంధాలు కూడా పూర్తిగా దెబ్బతిన్నాయి. రెండు దేశాల మధ్య ఉన్న హైడ్రోగ్రఫీ ఆపరేషన్ అగ్రిమెంట్ను రెన్యువల్ చేయకూడదని maldives నిర్ణయించడం అగ్నికి మరింత ఆజ్యం పోసినట్టయింది.
maldives ఇండియా మధ్యలో ఉన్న హైడ్రోగ్రఫీ ఆపరేషన్ ఆఫ్ అగ్రిమెంట్ను రెన్యువల్ చేయకూడదని maldives డిసైడ్ అయింది. ఈ హైడ్రోగ్రఫీ ఆపరేషన్ అనేది ఒక సర్వే లాంటిది. ఈ అగ్రిమెంట్ చేసుకున్న దేశాలు సోనార్ టెక్నాలజీని ఉపయోగించుకుని వాటర్ డెప్త్ను మ్యాప్ అవుట్ చేస్తూ సముద్ర ఆకారాన్ని అంచనా వేస్తుంటాయి. దీంతో సముద్రంలో రవాణాకి అడ్డు వచ్చే వాటిని స్థానాలను కనుక్కుంటూ ఉంటాయి. ఈ ఒప్పందాన్ని ఇండియా maldives 2019లో సైన్ చేశాయి. ఈ ఒప్పందం జూన్ 7న 2024లో ఎక్స్పైర్ అవుతుంది. అయితే 2013లో పవర్లోకి వచ్చిన అబ్దుల్లా యామీన్ చైనా వేసిన ట్రాప్లో చిక్కుకున్నారు. చైనా ఇచ్చిన లోన్స్కు లొంగిపోయి మాల్దీవ్స్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ కట్టడానికి చైనా కంపెనీలకు పర్మిషన్ ఇచ్చారు. ట్రాప్లో ఇరుక్కున్నందున చైనా చెప్పినట్టు ఇండియా అవుట్ క్యాంపెయినర్గా మొదలుపెట్టారు యామిన్. తర్వాత ముజు కూడా ఇండియా అవుట్ పాలసీని కంటిన్యూ చేస్తున్నారు. అందుకే తన సెకండ్ ప్రెసిడెంట్ విజిట్ కోసం చైనాను సెలెక్ట్ చేసుకున్నారు. ఈ పరిణామాలతో maldives పూర్తిగా చైనా చేతిలోకి వెళ్ళిపోయిందని తేలిపోయింది. maldives తన టూరిజంను అడ్డుపెట్టుకుని ఇండియాను గెలుద్దామనుకుంటే అంతకన్నా పిచ్చి పని మరొకటి ఉండదంటున్నారు. ఎందుకంటే మాల్దీవ్స్కి ఆల్టర్నేటివ్ మనకి లక్షద్వీప్ ఉందనే ఇప్పటికే ప్రూవ్ అయింది. ప్రధాని మోడీ పోస్ట్ చేసిన ఫొటోస్తో తర్వాత లక్షద్వీప్ ట్రాప్లో ట్రెండ్ అవడంతో పాటు లక్షద్వీప్ టూరిజం గురించి గూగుల్లో లక్షల సంఖ్యలో సెర్చ్ అవుతుంది. అంతేకాదు, ఫేమస్ సెలబ్రిటీస్ అందరూ maldives వెళ్ళొద్దు, లక్షద్వీప్ను విజిట్ చేయండి అని డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ట్వీట్లు చేస్తున్నారు.
ఇది మాల్దీవ్స్కు భారత్ నుంచి చాలా ప్రయోజనాలే ఉన్నాయి. ఎగుమతుల పరంగా ముఖ్యమైన అన్ని అత్యవసర వస్తువులన్నీ భారతదేశమే మాల్దీవ్స్కు సరఫరా చేస్తోంది. ఇంకా ఇండియా నుంచి వచ్చే టూరిజం ఇన్కమ్ మాల్దీవ్స్కు చాలా ముఖ్యం. గత ఏడాది దాదాపు 20 లక్షల మంది భారతీయులు మాల్దీవ్స్లో పర్యటించారు. అయితే టర్కీలోని టెర్రరిస్టుల సపోర్ట్తో మాల్దీవ్స్లో ఇస్లామిక్ హింస పెరిగిపోతోంది. దీన్ని నియంత్రించడంతో పాటు చైనాను దూరంగా ఉంచాలి కాబట్టి ఇండియా మాల్దీవ్స్తో రిలేషన్షిప్ను స్ట్రాంగ్గా ఉంచడానికి ప్రయత్నిస్తోంది. ఇప్పుడు maldives చాలా విషయాల్లో సహాయం చేస్తున్న ఇండియాతో కలిసి నడుస్తుందా, లేక అప్పు తీసుకున్న పాపానికి చైనా ఆదేశాలు శిరసావహిస్తుందా, జీ హుజూర్ అంటూ బతుకుతుందా? వేచి చూడాల్సిందే.